వర్గ ప్రథమాక్షరాలు అంటే కచట తపలను పరుషాలు అంటారు. కచట తప పాతో ముగించబడేవి పరుషాలు. గజడ దబ వర్గ తృతీయాక్షరాలను సరళాలు అంటారు. వర్గ పంచమాక్షరాలు జ్ఞ ఇణి నా నామ అనేటువంటి వాటిని అనునాసికాలు అంటారు. వర్గ ప్రథమాక్షరాలు, వర్గ తృతీయాక్షరాలు, ప్రథమ తృతీయ ఈ రెండింటిని కలిపి అల్పప్రాణులు అంటారు. రెండు వర్గ ద్వితీయ చతుర్థాక్షరాలను కలిపి మహాప్రాణాక్షరాలు అంటారు. గుర్తుంచుకోండి, ఇది చాలా ముఖ్యమైనది. అల్ప ఇది వర్గ ప్రథమ తృతీయ కలిపి అల్ప అల్పప్రాణులు అంటారు. అల్పప్రాణులు, మహాప్రాణులు మనకి మామూలు పుస్తకాల్లో అట్లా కనిపించదు అనమాట. ఇది గుర్తుంచుకోండి. గత తెలంగాణ డిఎస్సిలో ఈ ప్రశ్న అడిగాడు, అల్పప్రాణులు మహాప్రాణులకు సంబంధించి. కాబట్టి ఆ విధానంలో చదువుకోవాలి. అలాగనే కా నుంచి మా వరకు ఉన్నటువంటి కా నుంచి మా వరకు ఉన్నటువంటి వాటిని స్పర్శములు అంటారు. గుర్తుంచుకోండి, అది స్పర్శములు అంటారు. కా నుంచి మా వరకు ఉన్నటువంటి వాటిని స్పర్శములు అంటారు. వర్గ ప్రథమాక్షరాలు తృతీయాక్షరాలు కాకుండా, అంటే పరుష సరళాలు కాకుండా మిగిలినటువంటి హల్లులన్నింటినీ కానుంచి హా వరకు ఉన్నటువంటి వాటిని స్థిరములు అంటారు. కానుంచి హా వరకు అంటే కానుంచి అంటే వర్గ ప్రథమ తృతీయాలు కాకుండా అంటే ఒత్తు ఖా, ఇదిగో ఈ మిగిలిపోయినటువంటి మొదటి అక్షరాలు వర్గ ప్రథమ తృతీయ అక్షరాలు కాకుండా మిగిలినటువంటి అక్షరాలు ఎక్కడి నుంచి ఎడదాకా వాటిని.